ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము బాలకాండము. మనం ఈరోజు వశిష్ఠ మహర్షి విశ్వామిత్రునికి ఆతిథ్యమును వసంగుట, కామధేనువును తనకు ఇమ్మని విశ్వామిత్రుడు కోరుట, వశిష్ఠుడు అందులకు నిరాకరించుట. ధ్యాన మంత్రము: ఓం మూగం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. ఓ శత్రుమర్దన రామచంద్ర, వశిష్ఠుని అభ్యర్థన మేరకు కామధేనువు విశ్వామిత్రునకు ఆయన అనుచరులకు వారి వారి అభిరుచులకు తగినట్లుగా భోజన పదార్థములను సమకూర్చెను. ఆ కామధేనువు చెరుకు గడలను, రసములను, తేనెలను, పేలాలను, మధుర పానీయములను, ఆసవములను, శ్రేష్టమైన పానకములను, నానా విధములైన భక్ష్యములను సమకూర్చెను. పర్వత ప్రమాణంలో వేడివేడి అన్నపు రాసులు, పాయసములు, సూపములు, పెరుగులు, పాలు క్షణంలో అచట సమృద్ధిగా సిద్ధమాయెను. నానా విధములైన మధుర రసములు, షడ్రసములతో కూడిన భక్ష్య విశేషములు, పాత్రల నిండా బెల్లపు పాకములతో కూడిన పెక్కు విధములకు తిను బండారములు మొదలగునవి అన్నియు కామధేను మహిమతో అచట ప్రత్యక్షమయ్యెను. ఓ రామా, వశిష్ఠుడు సాదరముగా సమర్పించిన ఆతిథ్యంతో విశ్వామిత్రుని పరివారములన్నీయు మిక్కిలి సంతృప్తి పడెను. వశిష్ఠుని ఆదరాభిమానములకు, క్షణంలో సమకూరిన అత్యద్భుత భోజనములకు రాజర్షి అయిన విశ్వామిత్రుడు ఎంతయో సంతుష్ట సంతుష్టుడు అయ్యెను. రాజుగారి అంతఃపుర జనులు, బ్రాహ్మణులు, పురోహితులు, అమాత్యులు, మంత్రులు, భృత్యులు మొదలగు వారితో కూడిన విశ్వామిత్ర ప్రభువును వశిష్ఠుడు ఆదరించెను. అంతటా పరమానంద భరితుడైన విశ్వామిత్రుడు వశిష్ఠ మహర్షితో ఇట్లు నుడివెను: వాక్చతురుడవైన ఓ బ్రహ్మర్షి, పూజా అర్హుడవైన నీ చేత అతిథి సత్కారములతో ఆదరింపబడితిని. ఇక నాదొక మనవి ఆలకింపుము. మీకు లక్ష గోవులను సమర్పించెదను. మీ కామధేనువును నాకు వసంగండి. మీ కామధేనువును నాకు వసంగండి. ఓ పూజ్యుడా, ఈ కామధేనువు ఒక గోరత్నము. రత్నములన్నీయు రాజునకే చెందును కనుక అది రాజునే చేరవలెను. అందువలన న్యాయముగా కామధేనువు నాదే కనుక దీనిని నాకు ఇచ్చివేయండి. విశ్వామిత్రుడిట్లు పలకగా ధర్మాత్ముడు పూజ్యుడైన వశిష్ఠ మహాముని ఆ రాజుతో ఇట్లు నిడివెను: ఓ రాజా, లక్ష గోవులు ఇచ్చినను అంతేకాదు, శతకోటి ధేనువులను ఇచ్చినను అంత మాత్రమే కాదు, బంగారపు రాసులు ఇచ్చినను కామధేనువును మాత్రం ఇయ్యజాలను. ఇది నా నుండి వేరవుటకు వీలు లేదు. ఏలనన మాన్యునకు కీర్తి వలె ఈ కామధేనువుతో నాకు విడదీయరాని సంబంధము కలదు. నా హవ్య కవ్యములకు అట్లే జీవనయాత్రకు ఇదియే ఆధారము. సాయం ప్రాతకాలముల యందు చేయు హోమములకు భూత బలికిని అట్లే దర్శ పూర్ణ మాసాది అగ్ని కార్యములకు ఇదియే మూలము. ఈ కామధేను యొక్క పాలు, పెరుగు, నేయి మున్నగు వారిని స్వీకరించుట ఆరగించుట వలన చిత్తశుద్ధి ఏర్పడును, ప్రాణతృప్తి కలుగును, మనోదేహములకు బలము చేకూరును. స్వాహ వషట్ అను మంత్రములు దీని ఆధీనంలో ఉన్నవి. వేద శాస్త్రాది వివిధ విద్యలకు ఇది పెన్నిది. వేయేలా ఓ రాజర్షి, నా సకల కార్యములకు నిస్సంశయముగా ఇదియే ఆధారము. నిజముగా ఇదియే నా సర్వస్వము, ఆనందదాయని. కనుక ఓ రాజా, ఇంకను పెక్కు కారణముల వలన ఈ కామధేనువును నీకు ఇయ్యజాలను. వశిష్ఠ మహాముని ఈ విధముగా పలికిన పిమ్మట మాటల నేర్పరి అయిన విశ్వామిత్రుడు మిక్కిలి కోపోద్రిక్తుడై ఇట్లు అనెను. ఓ నిష్ఠాగరిష్ఠుడా, నడుమునందు బంగారు తాళత్రోడను, సువర్ణ కంఠాభరణ తోడతో అంకుశముల తోడను అలంకృతములైన పద్నాలుగు వేల ఏనుగులను ఇచ్చెదను. చిరుగంటల పట్టెడలతో అలంకరింపబడిన నాలుగేసి శ్వేత అశ్వములను పూంచిన ఎనిమిది వందల బంగారు రథములను సమర్పించెదను. కాంబోజ బాహ్లిక దేశములలో పుట్టి గంధర్వజాతికి చెందిన మిక్కిలి బలిష్టములగు పదునొకండు వేల గుర్రములను నీకిచ్చెదను. పలు వన్నెలతో ఒకదానికంటే మరి ఒకటి మేలైన వయసులోనున్న ఒక కోటి ఆవులను నీకు సమర్పింతును. ఈ కామధేనువును మాత్రం నాకిమ్ము. ఓ బ్రాహ్మణోత్తమ, నీవు కోరినంత బంగారమును రత్నాల రాసులను ఇచ్చెదను. ఈ కామధేనువును నాకిమ్ము. ధీశాలి అయిన విశ్వామిత్రుడు ఇట్లు నుడువగా అంతటా వశిష్ఠ మహర్షి, ఓ రాజా, ఎట్టి పరిస్థితులలోని ఈ కామధేనువు నీకు ఇయ్యజాలను అని పలికెను. ఓ రాజా, ఇదియే నాకు రత్నాల గని, ధననిధి, నా సర్వస్వం ఇదియే. అంతేకాదు, ఇది నా జీవన ఆధారము. దర్శ పూర్ణ మాసాది యాగములను, దక్షిణలతో కూడిన యజ్ఞములను, తదితర వివిధ పుణ్యకార్యములను నిర్వహించుటకు ఈ గోవే నాకు ఆధారము. నా ఋషి జీవన సమస్త విధులకు ఈ కామధేనువే జీవగర్ర. ఇక పెక్కు మాటలతో పనిలేదు. సకల మనోరథములను ఈడేర్చి దివ్యధేనువును ఇయ్యనే ఇయ్యను. ఓ రామ, వశిష్ఠ మహాముని కామధేనువును తనకిచ్చుటకు నిరాకరింపగా అంతట విశ్వామిత్రుడు ఆ ధేనువును బలవంతముగా లాక్కొని పోసాగెను. ఓ రఘువీరా, మిక్కిలి బలశాలి అయిన రాజు ఆ విధముగా తీసుకొని పోవుచుండగా ఆ కామధేనువు తన దుఃఖ శోకములు పెల్లుబుకుటతో కన్నీరు గార్చుచు ఇట్లు చింతింపసాగెను.
మహనీయుడైన వశిష్ఠుడు నన్ను పరిత్యజించెనా ఏమి? మిక్కిలి దుఃఖితనై దైన్యమునకు లోనైన నన్ను ఈ రాజభటులు బలవంతముగా ఈడ్చుకొని పోవుచున్నారు. ఈ ధర్మాత్ముని మిక్కిలి భక్తితో సేవించుచుంటిని. ఈయనకు నాపై గల ప్రీతి అపారము. నేను నిరపరాధను అయినను పవిత్రాత్ముడైన ఈ మహర్షి నన్ను త్యజించుచున్నాడు. నేను చేసిన దోషమేమి? ఇట్లు చింతించుచు ఆ ధేనువు మాటిమాటికి నిట్టూర్పులు విడిచుచుండెను. పిమ్మట ఓ రామా, వందల కొలదిగానున్న ఆ సైనికులను విదల్చుకొని ఆ ధేనువు వాయువేగంతో వెళ్ళి వశిష్ఠ మహాముని పాదములను ఆశ్రయించెను. ఆ కామధేనువు వశిష్ఠుని ఎదుట నిలిచి ఆర్త స్వరంతో ఏడ్చుచు మేఘ దుందుబి ధ్వనితో ఇట్లు విన్నవించెను. ఓ బ్రహ్మకుమార, పూజ్య మహర్షి, ఈ రాజభటులు నీ నుండి నన్ను లాగుకొని పోవుచున్నారు. నీవు నన్ను పరిత్యజించితివా ఏమి? శోకముతో అలమటించుచున్న ఆ ధేనువు యొక్క మొర విని ఆ బ్రహ్మర్షి దుఃఖిత అయిన ఒక సోదరితో వలె ఆ శబలతో ఇట్లు అనెను. ఓ శబలా, నిన్ను నేను త్యజించుటలేదు. నీవు నాకు ఇసుమంతయు అపకారం చేయలేదు. బలశాలి అయిన ఈ రాజే బలగర్వంతో మత్తిల్లి నా నుండి బలవంతముగా నిన్ను కొనిపోవుచున్నాడు. ఇతనితో సమానమైన బలము నాకు లేదు. పైగా ఇతడు బలశాలి అయిన రాజు, క్షత్రియుడు, మీదు మిక్కిలి భూమండలమునకు అధిపతి. తపోబలముతో రాజును దండింపరాదు. చతురంగ బల సమన్విత సమన్వితమైన ఒక అక్షౌహిణి సేనతో కూడిన ఇతడు మిక్కిలి శక్తిశాలి. వశిష్ఠుని మాటల ఆంతర్యమును గ్రహించి ఆ కామధేనువు తేజోమూర్తి అయిన బ్రహ్మర్షితో సవినయముగా ఇట్లనెను. ఓ బ్రహ్మర్షి, నిజముగా క్షత్రియుని బలము బలమే కాదు, బ్రాహ్మణుని బలమే బలము. అది మిక్కిలి గొప్పది, అది దివ్యమైనది, క్షత్రియ బలము కంటే మిన్న అయినది. విశ్వామిత్రుడు మహావీరుడే కాదు అనను, కానీ నీ తపశక్తి తిరుగులేనిది. సాటిలేని బలశాలివైన నీ ముందు అతడు బలహీనుడే. ఓ మహాత్మా, నీ బ్రహ్మబలము నన్ను పరిపుష్టమునర్చినది. నాకు ఆజ్ఞనిమ్ము. ఆ దురాత్ముని ఆ దురాత్ముని బల గర్వమును నేను చిత్తు చేసెదను. ఓ రామా, కామధేను ఇట్లు పలకగా మహాయశస్వి అయిన వశిష్ఠుడు శత్రు బలములను రూపుమాపగల సైన్యమును సృష్టింపుము అని ఆదేశించెను. ఆ మహర్షి ఆదేశమును పాటించి ఆ దివ్యధేనువు సైన్యమును సృజించెను. ఆ ధేనువు యొక్క హుంభారావము నుండి వందల కొలది పప్లవులు మ్లేచ్ఛజాతి సైనికులు బయలుదేరి విశ్వామిత్రుడు చూచుచుండగానే అతని బలములన్నింటినీ నశింపచేయసాగిరి. తన బలములన్నీ హతమవుట చూసి విశ్వామిత్రుడు మిక్కిలి క్రుద్ధుడై రథమును అధిరోహించెను. పిమ్మట రోషముతో కన్నులెర్రజేయుచు వివిధములగు శస్త్రములతో పప్లవులను హతమార్చెను. వందల కొలది పప్లవులు విశ్వామిత్రుని చేతిలో మసి అయిపోగా చూచి ఆ ద్రేణువు ఆ ధేనువు క్రుద్ధయై వెంటనే శకులను యవనులను అసంఖ్యాకముగా సృజించెను. శకులతో యవనులతో ఆ ప్రదేశమంతయు నిండిపోయెను. వారు మహావీరులు, మిక్కిలి ప్రభావశాలురు, సంపెంగ కేసరముల వలె బాసిల్లు చుండిరి. పొడవైన ఖడ్గములను కత్తులను ధరించియుండిరి. బంగారు వన్య వస్త్రములను దాల్చియుండిరి. అట్టి ఆ సైనికులు విశ్వామిత్రుని బలములన్నింటినీ మహాగ్ని జ్వాలల వలె భస్మమునర్చిరి. అంతటా మహాబలశాలి అయిన విశ్వామిత్రుడు గొప్ప శక్తిగల అస్త్రములను ప్రయోగింపగా యవనులు, కాంబోజులు, పప్లవులు అను మ్లేచ్ఛ జాతుల వారు చెల్లాచెదురైపోయిరి. తర్వాతి భాగంలో విశ్వామిత్రుడు పరమశివుని అనుగ్రహంచే ఆ అస్త్రబలమును సంపాదించి వశిష్ఠాశ్రమమును ధ్వంసమును గావించుట, వశిష్ఠ మహర్షి తన బ్రహ్మదండంతో ఆయనను ఎదుర్కొనుట చాలా అద్భుతమైన ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.